కర్మసంగం ఎలా పోతుంది? ఏ పనీ చేయకుండా ఉండలేం. ఏదో ఒకటి చేస్తూ ఉంటే రాగద్వేషాలు కలగక మానవు. రాగద్వేషాల ప్రభావాలకు లోపడితే మనసుకు శాంతి ఉండనే ఉండదు. పనులు చేస్తున్నప్పటికీ రాగద్వేషాల వలయంలో చిక్కుకోకుండా ఉండటం ఎలా సాధ్యపడుతుంది? అలా కర్మసంగం లేకుండా ఉంటే ఎన్నటికైనా మోక్షం లభిస్తుందా?
తస్మాదనక్తః సతతం కార్యం కర్మ సమాచర. అవక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పూరుషః.
రాగద్వేషాల వలయంలో చిక్కుకోకుండా కర్మలు చేయడం తప్పక సాధ్యమవుతుంది. ఇంద్రియాలను, మవన్సును వాటి విజృంభణాల నుంచి విరోధించి ఫలాసక్తి లేకుండా కర్తవ్యతాబుద్ధితో కర్మలను చేయాలి. అప్పుడు మీకు కర్మసంగం ఉండదు, అంటే ఆసక్తి లేదన్నమాట. ఇలా పనులు చేయడాన్ని మహాత్ములు అనాసక్తి యోగమన్నారు. అనాసక్తితో కర్మలను చేసేవారికి పరమపురుషప్రాప్తి రూపమైన మోక్షం కలుగుతుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.